నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
Hey guys, welcome back with అడవిలో అరుపులు. సో గైస్, మనం మొన్న కబడ్డీ ఆడిన కొన్ని వీడియోస్ ఉంటే రూమ్ లో కూర్చొని ఎడిటింగ్ కంప్లీట్ చేసి జస్ట్ ఇప్పుడే బయటికి వచ్చా. సమ్మర్ లో సమ్మర్ ఎలా ఉంటుందో తెలియదు కానీ వింటర్ లో మాత్రం సమ్మర్ ఒక రేంజ్ లో అయితే ఉంటుంది. ఇంకా మన వ్లాగింగ్ సిరీస్ లో ఇది డే 2. కొంచెం Late అయింది ఈ వ్లాగ్ రావడానికి, ఎందుకంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల.
vlog.
I hope next time నుండి అవి లేకుండా చూసుకుంటా. ఈ వ్లాగ్ విషయానికి వచ్చేస్తే సండే అంటేనే ఒక పెద్ద హాలిడే.
ఇంకా
సో ఈ హాలిడేలో నేను ఏం చేశానో చూపిస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే ఎడిటింగ్ టోటల్ గా కంప్లీట్ చేసుకుని కిందకు వచ్చా. ఇంకా అప్పుడే బయటికి వెళ్దామా వద్దా అని ఆలోచించి బయటికి అయితే వచ్చా. ఇంకా బండిలో వెళ్తూ ఉంటే అప్పుడు మా వాళ్ళు ఫోన్ చేసి అయితే మధ్యాహ్నం మ్యాచ్ ఉందిరా, ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉందన్నారు. ఇంకా కాసేపు తర్వాత గురువు గారు అయితే కనిపించున్నారు. అదే మీరు నా ఫస్ట్ వ్లాగ్ చూస్తుంటే తెలుస్తుంది. సో తొందరగా అయితే చూసేయండి. మా గురువు గారు ఎప్పుడు అడగరు, ఫర్ the first time అడిగారు ఒక హెల్ప్ చేయమని. సో అదేంటంటే మా గురువు గారు వాళ్ళ ఇంట్లో ఎవరిదో పిల్లి వచ్చి కొనువు పెడుతూ ఉందంట.
ఇంకా
వెంటనే ఆ పిల్లిని పట్టుకొని ఒక సేఫ్ ప్లేస్ లో పాలు పెట్టి వదిలేసాము. ఇంకా ఈ ఎండకి ఒక మంచి డ్రింక్ వేద్దామని వెళ్తున్నాను.
ఇంకా
ఇంకా రాగానే ఎక్ ఫలుదా దాలో అంటే హమారే పాస్ ఫలుదా నహీ హై భయ్, అబ్ ఘర్ జా సక్తే హో అన్నాడు.
భయ్
ఇంకా అప్పుడే నేను నయ్యి ఉండి అరే భయ్ ఘర్కు నహీ హై, క్రికెట్ ఖేల్నే కే లియే గ్రౌండ్ కు జానా హై భయ్ అన్నా. వాడైతే ఒకటే మాట అన్నాడు, మేము ముగ్గురం ఉండం, నువ్వు ఈ నుంచి.
చిన్న భాషకు చెప్పు.
సో ఇప్పుడైతే మేము చిన్నప్పుడు ఆడుకునే గ్రౌండ్ చూపిస్తాను చూడండి. ఇదైతే ఇప్పుడు ఒక సముద్రం లాగా మారిపోయింది, కానీ ఒకప్పుడు అయితే ఇక్కడ చాలా బాగా ఆడుకునే వాళ్ళం. ఒకప్పుడు అంటే సంవత్సరము 2 సంవత్సరాలు కాదు, దగ్గర దగ్గర 6-7 సంవత్సరాలు అయితే అయిపోయింది ఇక్కడ మేము క్రికెట్ ఆడైతే.
ఒకము
ఇంకా అలా నడుచుకుంటూ గ్రౌండ్ కి అయితే వచ్చేసి, ఇంకా మా వాళ్ళు అయితే గ్రౌండ్ కి రాగానే నేనే క్రికెటర్ అని అనుకుంటారు, కానీ అక్కడ మాత్రం డొల్లా.
ఇంకా
ఏం మాట్లాడతారు? You respect and take respect.
అన్నట్టు గైస్ ఒక మాట, ఎంత ఎండున్నా ఆడుతాము, ఎందుకంటే మధ్యాహ్నం మమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు కాబట్టి. So that's the reason why we play afternoon. So మొత్తానికి అందరూ వచ్చాక ఎవరి వాడు ఆడుకుంటున్నారు. ఇంకా టాస్క్ అయితే దగ్గర దగ్గర 20 నిమిషాలు అయితే వేస్ట్ అయిపోయింది వీళ్ళ గొడవ వల్ల.
ఇంకా
సో మొత్తానికి ఆపోజిట్ టీం వాళ్ళకి బ్యాటింగ్ అయితే వచ్చింది. ఇంకా మాకైతే బ్యాటింగ్ రాలేదు. ఈ థీఫ్ my Sons మోసం ఆడారు. వాళ్ళేమో బ్యాటింగ్ చేసుకుని వెళ్ళిపోతారని మమ్మల్ని అయితే భయపెట్టిస్తున్నారు. కానీ మా వాళ్ళు ఏం తక్కువ, మాకు మీరు బ్యాటింగ్ చూపిస్తేనే మేము మీ బ్యాట్స్ ఇస్తామని అంటున్నారు. మళ్ళీ నాకెందుకు వచ్చిన గొడవ అని నేను పక్కకు వచ్చి వ్లాగ్ తీసుకుంటున్నాను. ఇంకా మా ఆపోజిట్ టీం వాళ్ళు అయితే ఫైనల్ డెసిషన్ కి అయితే వచ్చారు. సరే మేము మీ బ్యాటింగ్ చూపిస్తాము అని వాళ్ళైతే ఒక కండిషన్ పెట్టారు, మీరు మా బ్యాట్స్ తో ఆడకుండా మీ బ్యాట్స్ తో మీరు ఆడండి అన్నారు.
సో
ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది మన దగ్గర బ్యాట్స్ ఎలా ఉంటాయని. అది కాకుండా 5 ఓవర్స్ కి 39 రన్స్ అయితే కొట్టాలి, అది కూడా మా బ్యాట్స్ అస్సలు అది ఇంపాసిబుల్ అనమాట. ఇంకా అది అవ్వదమ్మా అని తెలిసి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. సో అయితే ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేయబోతున్నాను. Okay bye.